నియోజకవర్గాల్లోని ycp అభ్యర్థులు ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది లెక్క అని గుంటూరు జిల్లా పత్తిపాడు ycp ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్ అన్నారు. మాజీ హోంమంత్రి సుచరితకి తమ వర్గానికి మధ్య ఎలాంటి విభేదాలు లేవన్నారు. అది అసత్య ప్రచారమని తోసిపారేశారు. మూడు పార్టీలు కాదు, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా ycp విజయం తథ్యం అంటున్న బాలసానితో మా correspondent Veeraswamy face to face.
ఎన్నికల సమరం మొదలైంది. ఒకవైపు నుంచి మాజీ ఐఏఎస్ రామాంజనేయులు బరిలో దిగితే, మరోవైపు మాత్రం ycp తరపు నుంచి వ్యాపార రంగం నుంచి వచ్చిన బాలసాని కిరణ్ రంగంలో దిగారు. ఎన్నికల ప్రచార హోరు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ప్రచారం ఎలా సాగుతుంది, దీనికి సంబంధించి పత్తిపాడు ఇన్ఛార్జి బాలసాని కిరణ్ ఉన్నారు. బాలసాని కిరణ్తో మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. బాలసాని కిరణ్ గారు, ప్రచారం ఎలా సాగుతుంది? మీరు కొత్త అభ్యర్థి, కొత్తగా వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ మీ ఎలాంటి స్వాగతం పలుకుతున్నారు?
ఇప్పుడైతే నేనైతే కొత్తగా అనుకోవట్లేదండి. నేను దగ్గర దగ్గర వచ్చి మూడు నెలలు అవుతుంది. ఈ మూడు నెలల కాలంలో ప్రజలు నన్ను ఎంతో బాగా ఆదరించారు. అసలు చాలా అంత ప్రేమగా ఉన్నారంటే నా పట్ల సొంత తమ్ముళ్ళలాగా చాలా చక్కగా నన్ను అందరూ కూడాను దగ్గర తీసుకుంటున్నారు, బాగా ఆదరిస్తున్నారు. అన్న రాబోయేది మనమే, మళ్ళీ మన మెజారిటీ దగ్గర దగ్గర ఒక ఇరవై వేల పైచిలుకుతో మన మెజారిటీ గెలుస్తున్నాం అని చెప్పి వాళ్ళే నాకు ధైర్యంగా నాకు భరోసా ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి పల్లెలో ప్రతి ఊర్లో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళందరూ కూడా ఎంతో హుషారుతో ఎంతో బాగా మంచి హుషారుగా ఉండి మంచి అగ్రెసివ్గా ఉండి, అన్న మళ్ళీ జగనన్నే వస్తాడు, మన జగనన్న గెలిపించుకుంటాం, అలాగే మీరు కూడా దగ్గర దగ్గర ఇరవై వేల పైచులతో గెలుస్తారని చెప్పి నాకు భరోసా ఇస్తూ చాలా ప్రేమ ప్రేమాభిమానాలతో సహా అలాగే చాలా ఎంతో ఆప్యాయతతో నన్ను ఆదరిస్తున్నారు.
గతంలో ఒక పార్టీతోటి మీరు యుద్ధం చేయాల్సి ఉంది, ఇప్పుడు మాత్రం బీజేపీ, టీడీపీ, జనసేన కూటమితోటి మీరు పోరాటం చేయాల్సి ఉంటుంది. ఆ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, కానీ మీరు మాత్రం one seventy five one seventy five అంటున్నారు. ఇది సాధ్యమేనంటారా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఫస్ట్లో చంద్రబాబు నాయుడు గారు నేను నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పి, అలాగే పద్నాలుగు సంవత్సరాలు నియర్ బై పద్నాలుగు సంవత్సరాలు ఆయన గవర్నమెంట్ పరిపాలన చేశారు. ఆ పరిపాలనలో కూడా పేద ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారు. కొంతమందికే ఎవరైతే బడాబాబులకే ఆయన బాబుగా ఉన్నారు తప్ప కింద పేద ప్రజలైన వాళ్ళకి లేరు. అది తెలిసిన తర్వాత రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. ఈ చిత్తు చిత్తుగా ఓడించే ప్రక్రియ అది ఆయన గమనించిన తర్వాత జగనన్న చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమాలు కానీ పథకాల ద్వారా కానీ ఏదైతే పేద ప్రజల పట్ల ఆయన చూస్తున్నటువంటి అంకిత భావం కానీ వాళ్ళ యొక్క ఇందాక మీకు చెప్పినట్లే ఏంటంటే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ వాళ్ళది జీవన ప్రమాణాలు మారినాయి. మనిషి యొక్క జీవన ప్రమాణాలు మార్చినటువంటి ఏకైక నేత జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకంటే ఒక మనిషికి కావాల్సింది ఏంటి అని చూసుకున్నట్లయితే మెయిన్ మంచి నాణ్యమైనటువంటి వైద్యం, నాణ్యమైన విద్య, అలాగే ఉండడానికి ఇల్లు, చేదోడు లాంటి అలాంటి కనీస అవసరాతలు అవసరతలను గమనించి ఆయన పాదయాత్ర ఏదో చేశారో అవన్నీ కూడాను ఐదు ఏళ్లలో పూర్తి చేస్తానని చెప్పినట్టు వ్యక్తి దగ్గర దగ్గర మూడున్నర ఏళ్ళలో చేశారు. ఎందుకంటే ఆల్రెడీ సంవత్సరంన్నర కరోనాలో కూడా పోయింది.
పత్తిపాడు నియోజకవర్గంలో కొంతమంది పెత్తనం కోసం బాలసాని కిరణ్ని టచ్ మీ not లాగా ఉంటున్నారు. కొంతమంది వైసీపీ నేతలు కాకుమానులో కానీ పత్తిపాడులో కానీ కొన్ని సామాజిక వర్గాల దగ్గర రానిట్లేదని భిన్నాభిప్రాయాలు అవుతున్నాయి. దీ అధిష్టానం కూడా దృష్టికి తీసుకెళ్తున్నట్టు భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతాయి. వాస్తవేనంటారా?
ఇది పచ్చి అబద్ధాన్ని కొంతమంది కావాలని కూడకట్టుకొని చేస్తున్నటువంటిదే తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో అవా అవాస్తవం. నేననేది ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక వర్గం అనే కాదు, అన్ని వర్గాల వారు నన్ను ఎంతో చక్కగా ప్రేమాప్యాయాలతో ఎంతో ఆదరిస్తున్నారు. చక్కగా అన్నా అన్నని కలిసి ఉంటున్నాం, కలిసి అందరం పనిచేసుకుంటున్నాం. రేపు అసలు రానున్న ఎన్నికల్లో అందరూ కూడా సిద్ధపడే ఒక తాటి మీదకి వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మాజీ ఐఏఎస్ రామాంజనేయులు మీ పార్టీ కార్యాలయానికి వచ్చి కొంతమందితోటి దాడి పాల్పడినట్టు తెలుస్తుంది. ఈ విషయం మీరు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇంతవరకు తాత్సారం చేస్తున్నారు అంటే రాజీ పడ్డారనుకోవాలా లేదంటే వెనక్కి అడుగేశారనుకోవాలా?
లేదండి, మీ దగ్గర తప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది. యాక్చువల్లీ నేను ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడాను నేను మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటానన్నారు. Regarding that next what happened I don't know.
ఫైనల్గా ఏ ఏ ఏం చెప్తారు? మా పత్తిపాడు నియోజకవర్గంలో ఇప్పటికి మాత్రం మాజీ హోంమంత్రి సుచరిత కూడా ఇంతవరకు పర్యటన చేసిన దాఖలాలు లేవు. కానీ కేవలం మీతో టచ్లో ఉన్నారు అని చెప్పి మీరు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య కాస్త గ్యాప్ ఉంది, వాళ్ళ వర్గానికి మీ వర్గానికి అని భావించాలా, ఎలా భావించాలి అంటారు?
అది పచ్చి అబద్ధం అండి. అలాంటిది ఏం అపోహలు ఏం లేవు. చక్కగా బ్రహ్మాండంగా అక్క కూడా రెగ్యులర్ టచ్లో ఉన్నారు, నేను కూడా అక్క రెగ్యులర్ టచ్ ఉన్నారు. అక్క కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, నాన్న ఎలా ఉంది ఏంటి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. అక్కడ ఇక్కడ ఇలా ప్రాబ్లం దగ్గర పలానా వారితో మాట్లాడినప్పుడు అక్క కూడా బాగా పూర్తిగా సహకరిస్తున్నారు. ఈ వర్గ విభేదాలు అంటే ఏం లేదు, ఇదేమన్నా మీడియా వాళ్ళ దగ్గర నుంచి కానీ ఇంకా మిగతా స్వలాభం కోసం చేసిందే తప్ప అలాంటి ఇబ్బందులు అయితే ఇక్కడెక్కడ కూడా తలెత్తట్లేదండి.
రాష్ట్రంలో ఫైనల్గా ఎన్ని సీట్లు మీరు కైవసం చేసుకునే అవకాశం ఉంది? ఒకవైపు నుంచి మీ నాయకుడు ఏమైనా one seventy five one seventy five అంటున్నారు, కానీ ఆ one seventy five one seventy five లాస్ట్లో అరవై రోజుల ముందు అభ్యర్థులను కేటాయించి అభ్యర్థులు మార్పు చేసి వన్ సెవెంటీ ఫైవ్ సాధ్యమేనంటారా? సూటిగా చెప్పండి.
టూ హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అండి. One seventy five by one seventy five. ఎందుకంటే జగనన్న చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ఏదైతే ఉందో పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడాను డైరెక్ట్గా అందిందండి. ఈ డైరెక్ట్గా అందిన ప్రక్రియలో ప్రతి పేదవాడు కూడా ఈరోజు జగనన్నకు ఓటేయడానికి సిద్ధంగా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు అరవై రోజుల ముందా ఆరు రోజుల ముందా అన్నది పక్కన పెట్టాల్సిందండి. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు వచ్చావు అన్నది కాదు, ఎవరిని ఎప్పుడు ఎవరిని అనౌన్స్ చేశానన్నది కాదు. ఇక్కడ పాయింట్ అంటే బుల్లెట్ దిగిందా లేదా మళ్ళీ చూసుకోండి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు జగనన్న గెలవబోతున్నారు.
ఇది మొత్తంగా చూసుకున్నట్టయితే పత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి బాలసాని కిరణ్ చెబుతున్న పరిస్థితి. ఎప్పుడైతే చూసుకున్నట్టయితే మాత్రం one seventy five one seventy five సాధిస్తామంటున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే మాత్రం అభ్యర్థులు మార్పు విషయంలో ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇది మొత్తంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ ప్రవీణ్తో వీరాస్వామి, స్వతంత్ర న్యూస్, గుంటూరు.